మొత్తం నా జోన్ పరిధిలో కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం జోన్ పరిధిలో మొత్తం గత ప్రభుత్వం అయితే ఏదైతే ఈ ఆర్టీసీని నిర్వీర్యం చేసిందో వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ప్రజల్లో సౌకర్యార్థం మరి కొన్ని మౌలిక సదుపాయాలు చేయాలనే ఉద్దేశంతోనే నా జోన్ పరిధిలో దాదాపు పంతొమ్మిది నుంచి ఇరవై కోట్ల రూపాయలు గుత్తి బస్టాండ్ అయితేనేమి, రాయదుర్గం బస్టాండ్ అయితేనేమి, అనంతపురం మరి ప్లాట్ఫామ్ అయితేనేమి, ఆర్ఎం ఆఫీస్ అయితేనేమి, కడప అయితేనేమి, చిత్తూరు అయితేనేమి, అన్ని జిల్లాల్లో ఉన్న ముఖ్యమైన మౌలిక సదుపాయాలు, తాగునీరు అయితేనేమి, మరుగుదొడ్లో పరిశుభ్రత అయితేనేమి, బస్ స్టాండ్ పరిసరాల శుభ్రత కోసం ఇవంతా ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు సంవత్సరంలో దాదాపు ఈ జోన్కి ఇరవై కోట్ల రూపాయలు మా బోర్డు సభ్యుల సహకారంతోనూ, ఎండి గారి సహకారంతోనూ ఈ ప్రాంత అభివృద్ధికి, వెనుకబడిన రాయలసీమ అభివృద్ధికి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఏదైతే మరి దీన్ని కూడా రేటింగ్లో పెట్టి, అంటే మొత్తం ఏ వ్యవస్థ ఎలా ఉందనే ఉద్దేశంతో రేటింగ్లో పెట్టితే మాకు కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేటట్లుగా మా యంత్రాంగం కానీ మేమందరూ కూడా ప్రజల సౌకర్యార్థం, ప్రజల ప్రయాణం, ప్రజల యొక్క మెరుగైన అవసరాలు తీర్చాలనే ఉద్దేశంతోనే ఆర్టీసీ ముందుపడి ఈరోజు ఈ కార్యక్రమాలు చేయడం అయింది.